Hi friends, welcome to my channel Kachu Padma vlogs and shorts. ఈరోజు ఎంతో ఈజీగా బ్యాచిలర్స్ కానీ చిన్నపిల్లలు కూడా వండుకునేంత ఈజీగా మీకు ఆలుగడ్డ టమాటా కర్రీ చూపిస్తాను. చూడండి, చూసి బ్యాచిలర్స్ ఈజీగా చేసుకోవచ్చు. చూసి ఫాలో అవ్వండి. టిప్స్ కూడా చెప్తాను కొన్ని కొన్ని. మనం ఈ కుక్కర్లో చేసుకుంటే ఈజీగా అవుతుంది. కుక్కర్లో ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు. మెంతులు వచ్చేసి మనకు చాలా బాగా పనిచేస్తాయండి డైజెషన్కి కానీ, టేస్ట్ పరంగా చూసుకుంటే కూడా మెంతుల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. టమాటో ఇంకా చింతపండు రే రసం వేసుకునే ప్రతి కర్రీలో మనం మెంతులు యూజ్ చేయాలి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. మనము ఆ మెంతులు, ఆవాలు, జీలకర్ర అవన్నీ ఫ్రై అయిన తర్వాత, గోలిన తర్వాత మిర్చి, ఉల్లిగడ్డ వేసుకోండి. అవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఆలుగడ్డ కూడా వేసుకోవచ్చు. ఎల్లిపాయలు వేసుకోండి, ఎల్లిపాయల ఫ్లేవర్ బాగుంటుంది. ఎల్లిపాయలు వేసుకొని కొంచెం కలిపి మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోండి. పసుపు కొంచెం ఒక టీ స్పూన్ అంతా పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఆలుగడ్డ వేసుకోండి. ఆలుగడ్డ కూడా వేసిన తర్వాత ఒకసారి కలిపి పక్కన ఉంచండి. ఆలుగడ్డ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరండి. ఆలుగడ్డ అంటే అందరూ ఫ్యాన్సే ఉంటారు ఆల్మోస్ట్. ఇంట్లో కొంచెం బఠానీ ఉంటే నేను బఠానీ నానబెట్టేసింది. నానబెట్టి బఠానీ కొంచెం వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, ప్లస్ ఇంకా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అని చెప్పి బఠానీ కూడా యాడ్ చేసాము. బఠానీ యాడ్ చేసిన తర్వాత మనం మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ క్లిప్ మిస్ అయింది. మంచిగా కలుపుకుంటే బఠానీ కూడా అందులోనే ఫ్రై అవుతుంది. కొంచెం ఏమైనా పచ్చి వాసన లాంటిది పోతే బాగుంటుంది, నీళ్ళ తడి కూడా పోతుంది. మనం ఈ కాంబినేషన్లో మీరు ఒకసారి చేసుకొని చూడుర్రి, ఫ్లేవర్ బాగుంటుంది. మనం సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం వాటర్ ప్రొడ్యూస్ అయ్యి మనకు అడగంటకుండా మంచిగా ఉంటుంది. కొంచెం సాల్ట్ వీటికి ఆలుగడ్డకి ఇంకా బఠానీకి ఫ్లేవర్ పడుతుంది. ఇంకోటి వచ్చేసి మా ఇంట్లో బకెట్లో పుదీనా ఉంది. పుదీనా బఠానీ ఆలుగడ్డ ఫ్లేవర్కి మనకు బిర్యానీ టైపు ఫ్లేవర్ వస్తుంది పుదీనా వేసుకుంటే. పుదీనా వేసుకొని కొంచెం సాజీరా ఉంటే కూడా ఈ టైంలో సాజీరా కూడా యాడ్ చేయండి. బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చు. చాలా బాగా డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు వండుకునేలా కాకుండా ఆలుగడ్డను ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సాజీరా వేస్తే ఏంటంటే మనకు ఇల్లంతా మంచిగా మంచి స్మెల్, అరోమా మంచి స్మెల్ వస్తుంది.
చాలా బాగుంటుందండి ఆలుగడ్డ టేస్ట్ అయితే. ఇంకా నెక్స్ట్ ఆలుగడ్డ కొంచెం మెత్తబడిన తర్వాత మనం టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటా కొంచెం ఇలా మామూలు హైబ్రిడ్ కాకుండా లోకల్ టమాటా యూజ్ చేస్తే మీకు కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుందండి. హైబ్రిడ్ అయితే కొంచెం మందంగా ఉంటుంది దాని స్కిన్, కాబట్టి ఉడకడానికి కూడా టైం పడుతుంది. మనం టమాటా వేసిన తర్వాత కొంచెం కారం ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. రెండు స్పూన్ల కారం వేసి కొంచెం సాల్ట్, మనం ఆలుగడ్డ పట్టాలని కొంచెం వేసాం కదా, ఇంకా కొంచెం సాల్ట్, ధనియాల పొడి, ధనియాల పొడి వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఈ టైంలోనే మన కొత్తిమీర, పుదీనా కూడా వేసాం కదా, వేసుకొని కలుపుకొని అప్పుడప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా మనం ట్రై చేస్తూ ఉంటే మనకు టేస్ట్ అనేది బోర్ కొట్టకుండా ఉంటుందండి. డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు. ఇంకా ఆలుగడ్డతో ఎన్నో రెసిపీస్ చేసుకోవచ్చు. ఆలుగడ్డ ప్రతి దానిలో యాడ్ చేస్తే బాగానే ఉంటుంది. మీరు వెజిటేబుల్ రైస్లో కానీ, ఇంకా కొంతమంది మటన్లో కూడా వేసుకుంటారండి. ఇప్పుడు మనం ఇదే టైంలో కొంచెం ఆలుగడ్డ టమాటా కొంచెం మెత్తబడిన తర్వాత కారం ఇట్లా వేసాం కదా, కారం వేసిన తర్వాత ధనియాల పొడి, వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని టేస్ట్ ఇప్పుడు కొంచెం కొత్త కొత్తగా వంట చేసే వాళ్ళకు కారం ఎంత ఉప్పు ఎంత అనేది సరిగా అర్థం కాదు కాబట్టి మనం ఇలా ఎసరు వేసిన తర్వాత కొంచెం ఒకసారి సాల్ట్ కారం ఒకసారి చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకొని సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని, సరిపోకపోతే కొంచెం వాటరు వేసుకున్న తర్వాత ఉప్పు కారం చూసుకొని కొంచెం మూత పెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టుకున్న తర్వాత నేను స్టీల్ కుక్కర్ కాబట్టి కొంచెం సిమ్ములోనే పెట్టి వంట చేస్తున్నాను. అందులో మీరు మామూలు సిల్వర్ కుక్కర్ అయితే కొంచెం పెద్దగా సిమ్ కొంచెం మీడియంలో పెట్టుకోండి. ఇది వచ్చేసి నేను వేసింది ఇప్పుడు కొత్తిమీర అండి. కొత్తిమీర వేసిన తర్వాత మనం కుక్కర్ టైట్గా మూత పెట్టుకోవాలి. ఆలుగడ్డ బాగా మెత్తగా ఉడికి ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీయాలి. టూ విజిల్స్ ఎందుకన్నానంటే ఫస్ట్ ఆయిల్లో ఫ్రై అయ్యి కొంచెం మెత్తబడతాయి కాబట్టి టూ విజిల్స్ సరిపోతాయి. చూడండి మా కర్రీ ఎంత బాగుందో, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks. Please like చేయండి.